శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాణిక్యవాచకుల విరచితమైన తిరువెంబావైలో 21 నుంచి 30 శ్లోకాలను, పాశురాలను తిరుప్పలి ఎలుచ్చి అని పిలుస్తారు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. అలా తిరువెంబావైలో 21వ పాశురం, తిరుప్పలి ఎలుచ్చిలో మొదటి పాశురం. போற்றியன் வாழ் முதல் ஆகிய பொருளே புலரந்து பூங்கலர்க்கு இணை துணை மலர் கொண்டு ஏற்றி நின் திருமுகத்து எமக்கு அருள் மலரும் எழில் நகை கொண்டு நின் திருவடி தொழுகோம். சேற்று இதழ் கமலங்கள் மலரும் தல்வயல் சூழ் திருப்பெரும் தூரை ஊரை சிவபெருமானே. ஏற்று உயர் கொடி உடையான் என்னை உடையான் எம்பெருமான் பள்ளி எழுந்து அருளாயே. పరమాత్ముడి పాదపద్మాలను పరమాద్భుతంగా కీర్తిస్తున్నారు ఈ పాశురంలో. నా అస్తిత్వానికి మూల కారణంగా ఉన్న వస్తువువి నువ్వే కదా స్వామి, నీకు జయము. స్వామి, నీ పాద కమలాల జంటకు చక్కని పుష్పాల పూజ చేసి అద్భుతమైన మంగళకరమైన నీ ముఖాన్ని చూస్తూ మమ్ము అనుగ్రహించడం కోసం వికసించే నీ అందమైన చిరునవ్వుకు మేము వశవర్తులమైపోతాం స్వామి. నీ మంగళకరమైన పాదాలకు నమస్కరిస్తున్నాను. తేనె నిండుగా ఉన్న దళాలతోటి పూసే కమలాలు పూసే కొలనులతో చుట్టబడి ఉన్న తిరుపెరుందరై అనే క్షేత్రంలో కొలువై ఉన్న పరమేశ్వర స్వామి, ఎత్తుగా ఎగరవేసిన వృషభధ్వజం కలిగిన వాడా, నన్ను సేవకుడిగా ఏలుకున్నవాడా నా ప్రభు, ఇక నీవు శయనం నుండి లేచి నన్ను అనుగ్రహించవా స్వామి? నీవు అనుగ్రహిస్తే తప్ప నీ దర్శన భాగ్యం నాకు కలగదు. నిన్ను మనసులో నిలుపుకునే అవకాశము నాకు లభించదు. ఎప్పుడైనా కూడా స్వామి అనుగ్రహం ఉంటేనే, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మనం ఎంత కోరుకున్నా ఆయన దర్శనం ఇవ్వాలి అనుకుంటే తప్ప కేవలం మన సంకల్పం వల్ల అయితే అది నెరవేరదు. అందుకే స్వామి, నీ పాదదర్శనం చేస్తాను, నీ పాదదర్శనం చేస్తాను, నీ చిరునవ్వును చూస్తాను అంటూ పదే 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 స్వామిని వేడుకుంటూ ఉన్నారు.
పదప్రచుర కింకిణీ కిణికిణధ్వనిభ్రాజితం హరిప్రముఖ దేవతాధృతల సన్ముద్రాంగదం ధిమిధిమిత ధిద్ధిత్తోద్ధురరవానుసారిక్రమం సదా స్వమతి మంగళం దిశతు సాంభవం తాండవం త్వత్తాండవ సదా స్వమతి మంగళం దిశతు సాంభవం తాండవం త్వత్తాండవం సకలలోక సుఖైకమూలం గౌరీ మనోహరమనేక విధిక్రమాఢ్యం ద్రష్టుం మహేశ మమ చర్మ విలోచనాభ్యాం భోగ్యం భవాంతర సహస్రకృతం కదాను ధిం ధిమి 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 శబ్దైః బంధురపదమందరం నటంతం తం ఝం ఝణ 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 రావారంజితమణిమండనం శివం వందే. నీ పాదపద్మాల దర్శనం మేము ఎలా చేస్తామో తెలుసా స్వామి? నీ పదములకున్న మంజీరాలలోనే బహు కింకిణిలు కిణికిణి ధ్వనులు చేస్తూ ఉండగా, విష్ణువు మొదలైన దేవతలంతా కూడా మృదంగాదులు దాల్చి ఉండగా, ధిమి ధిమిత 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 వంటి జతుల సడులకు అనుగుణంగా నర్తిస్తున్న శంభుని తాండవం, నీ తాండవం మా అందరికీ మంగళాన్ని ప్రసాదించుగాక అని అనుకుంటూ నీ తాండవం చూస్తూ నీ పాదపద్మాలకు నమస్కరిస్తూ ఉన్నాము. సకల లోక సుఖాలకు మూలమైనది, గౌరీదేవికి అత్యంత మనోహరమైనది, అనేక విధుల క్రమంతో కూడినది నీ తాండవాన్ని వేల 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 జన్మల పుణ్యాలు ఉంటే కానీ కన్నులారా చూడలేము. నిజంగా ఆ భాగ్యం నాకెప్పుడు లభిస్తుందో. మానసికంగా అయితే దర్శనం చేస్తాను అలా నీ పాదాలని ధిమ్ ధిమి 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 అనే మృదంగ ధ్వనులకు అనుగుణంగా ఝణ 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 శబ్దాలతో అందరినీ రంజింపజేసే మణిభూషణాలు దాల్చి నాట్యం చేస్తున్న నిన్ను సేవిస్తాను, నీ పాదపద్మాలను సేవిస్తాను, మానసికంగా దర్శనం చేసి తరిస్తాను. స్వామి, నిన్ను ఇంతగా వేడుకుంటున్నందుకైనా నీవు నీ శయనం నుంచి లేచి వచ్చి నన్ను అనుగ్రహించవా? నిన్ను చూసే, నిన్ను దర్శించే, మానసికంగానే కాకుండా నిన్ను ఈ చర్మ నేత్రాలతో చూసి ఆనందించే భాగ్యాన్ని నాకు ప్రసాదించవా తండ్రి. ధన్యాస్మి.